గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి భగవద్గీతలో ఒక మాట చెప్పడం జరిగిద్ది. అథవా యోగినాం ఏవా కులే భవతి ధీమతాం ఏతద్ది దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. ఎక్కువగా సేవ చేసినటువంటి వారికి ఒక అవకాశాన్ని భగవంతుడి నేనే ఇస్తాను అని చెప్పాడు. మామూలుగా ఉన్నటువంటి విషయాలలో ప్రాప్త పుణ్యకృతాం లోకాన్ ముషిత్వా శాశ్వతి సమాహ శుచీనాం శ్రీమతాంగేహే యోగ భ్రష్టో అభిజాయతే. సాధన చేసుకుంటే ఉండేటువంటి సమయంలో సాధన పూర్తి కాక మునుపే ఒకవేళ నేను శరీరాన్ని వదిలిపెట్టవలసి వస్తే నా జన్మ ఊరికే పోయిద్దా అనేది అర్జునుడి ప్రశ్న. పోదు. ఎందుకని అంటే బ్యాంకులో వేసినటువంటి బ్యాలెన్సే ఊరికే పోవట్లేదు. ఇన్నాళ్ళని మనం ఒక గట్టు పెట్టుకున్న తరువాత అది కట్టక మునిపే ఒకవేళ మన వాళ్ళు ఎవరైనా చనిపోయినా కూడా వాళ్ళకి ఎంతవరకు బ్యాలెన్స్ ఉన్నదో అటువంటి వాళ్ళని మళ్ళీ వాళ్ళకి పిలిచి ఇస్తున్నారు. మరి ఇది ఒక అవకాశం మాకు భూలోకంలో ఉంది. మరి భగవంతుడనే బ్యాంకులో ఇప్పుడు మేము డబ్బులు వేస్తున్నాం కదా, పూర్తయితే కాలేదు. పూర్తి కాకముందే మేము శరీరాన్ని వదిలిపెట్టాం. మరి శరీరాన్ని వదిలిపెట్టినటువంటి మా పుణ్యం కాస్త ఊరికే పోయిద్దా? పొరపాటును కూడా పోదు. ప్రాప్త పుణ్యకృతాం లోకాన్ వశిత్వా శాశ్వతి సమాహ. నువ్వు ఇక్కడ చేసినటువంటి పుణ్యాలని పాపాలని మొత్తం ఒక లెక్కగా తీసుకుంటారు. ఈ లెక్క తీసుకున్నటువంటి వాటిలో ఎంతవరకైతే నీ పుణ్యం ఉన్నదో నీ ప్రాప్తంలో పుణ్యం, ప్రాప్త పుణ్య కృతాం లోకాన్, ఏ లోకానికి ఈ జీవుడైనటువంటి ఈ శరీరాన్ని జీవుణ్ణి తీసుకెళ్ళాలో శరీరాన్ని తీసుకెళ్ళరు ఎవరు? ఆత్మ వెళ్ళిన దేహము అగ్నిహోత్రుని పాలు. మన గురువుగారు మనకు సాంఖ్యంలో చెప్పారు, ఏవేవైతే తనువు ఏర్పడడానికి వస్తువుల్ని ఇచ్చాయో వాటిని మళ్ళీ వాటి స్థానంలో వదిలిపెట్టి జీవుడు ఒక్కడే వెళ్ళిపోతున్నాడు అని చెప్పి.
మట్టితో శరీరమైనటువంటి ఈ జీవ దేహాన్ని మట్టిలో కానీ అగ్నిలో కానీ కాల్చివేయడం జరిగిద్ది. అస్తుల్ని నీళ్ళల్లో కలపడం జరిగిద్ది. ఒక్కొక్క వస్తువుని ఏ ద్వారా వచ్చిందో మళ్ళీ ఆ ద్వారానే వదిలిపెట్టిపోవడం అనేది మనం సాంఖ్య విధానంలో మన గురువుగారు చెప్తుంటే వినున్నాం. మరి ఇప్పుడు చేసిన పుణ్యం ఊరికే పోయిద్ది. పుణ్యం ఏ మార్గంలో చేసాం? వాయు రూపంలో ఈ పుణ్యం అనేది తీసుకెళ్ళి జీవుడు ఏ లోకంలో ఎన్నాళ్ళ పాటు ఉండాలో, కృతాం లోకాన్ అంటే నిన్ను యక్షుల లోకంలో ఉంచాలనా, గంధర్వుల లోకంలో ఉంచానా, యమలోకంలో ఉంచాలనా, స్వర్గలోకంలో ఉంచాలనా అని లోకాలని డివైడ్ మన ప్రాప్తం ఉన్నటువంటి దాన్ని బట్టి. ఇప్పుడు మనం పిల్లగాళ్ళని హాస్టల్లో వేయాలనుకుంటే ఏసీ రూమ్లో వేయాలంటే ఒక ఖర్చు, స్పెషల్గా ఉంచాలనుకుంటే ఒక ఖర్చు, అందరిలో ఉంచాలనుకుంటే ఇంకొక ఖర్చు. ఇంకా ఫ్రీ హాస్టల్స్ కొన్ని ఉంటాయి, దాంట్లో డబ్బులు లేకుండా చేర్చాలంటే ఒక లెక్క. దీన్ని దేన్ని బట్టి జరుగుతుంది అంటే మన కాడ ఉన్న ధనాన్ని బట్టి జరుగుతుంది. మామూలుగా మన కాడ కోట్లు ఉన్నాయనుకో, మన పిల్లగాళ్ళని తీసుకుపోయి ఫ్రీగా ఏమీ లేకుండా కంట్రోల్ పోయింది తినే పిల్లగాళ్ళ కాడ పెడతామా? పొరపాటును కూడా పెట్టాం. ఎందుకని ఒకవేళ పెట్టినా మనం వెళ్ళి నేను ఇంత లెక్క మీకు డొనేషన్స్ ఇస్తుంటే నా పిల్లగాడిని ఎందుకని వాళ్ళందరిలో కలిపాను తగాద పెట్టుకుంటాం. అలానే భగవంతుడు అనేటువంటి వాడు కూడా మనకున్నటువంటి పుణ్యాన్ని బట్టి మనకి ఏ లోకం అందుబాటులో ఉన్నదో ఆ లోకంలో మనం ఎంతవరకు ఉండాలనో అలాంటి లోకాలకు ముందు నేను పంపిస్తాను అని చెప్పాడు. ప్రాప్త పుణ్యకృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతే సమాహ శుచీనాం శ్రీమతాంగేహే యోగ భ్రష్టో అభిజాయతే. ఈ యోగ భ్రష్టుని ఆ లోకాల్లో కొంతకాలం ఉంచి తరువాత మళ్ళీ కర్మానుబంధీని మనుష్యలోకే, అక్కడ ఉన్నటువంటి పుణ్యం కాస్త సగం పూర్తిగా ఎక్కువైపోయిన తర్వాత ఇంకా తక్కువగా ఉన్నటువంటి పుణ్యానికి మళ్ళీ మానవ జన్మలోకి పంపిస్తాడు. అది మానవ జన్మ మానవేతర జన్మ అనేది మన పుణ్యాన్ని బట్టి అనుసరిస్తాడు. మళ్ళీ పుణ్యం ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళని శుచి ఆచారవంతులలోని పుట్టిస్తే ఇబ్బంది ఏం లేదు మీకు. శుచీనా శ్రీమతాం. ఒకవేళ ధనం లేదు కాబట్టి మేము ఆశ్రమానికి రాలేకపోతాం అంటావేమో, ఆ కొంచెం తినటానికి ఉండడానికి ఇబ్బంది లేకుండా కూడా చేస్తాం. శ్రీమతాంగేహే యోగ భ్రష్టో అభిజాయతే, యోగ సాధనకి ఉపక్రమించేటువంటి విధానంగా నీ మనస్సుకి ఆలోచన విధానం నేనే అందిస్తా. ఇది పుణ్యం చేసినటువంటి వాళ్ళ లెక్క. ఇక పుణ్యం కాదు, పుణ్యస్థితిని దాటి జ్ఞాన విధానంలో ఆచరణ పొందుతూ ఆ సమయంలో పూర్తి కాకముందే శరీరాన్ని వదిలిపెట్టవలసి వచ్చింది. మరి అటువంటి వారికి ఏంటి స్థితి? అథవా యోగినాం ఏవా కులే భవతి ధీమతాం.
ఏతద్ది దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. ఇంకా విశేషమైనటువంటి జ్ఞానస్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి యోగుల జన్మనిస్తాను అని చెప్పాడు. యోగులు అనేటువంటి వాళ్ళు ఎలాంటి అంటే సాధనాపరులు. తన కుటుంబంలో సాధన వాళ్ళు చేసే వాళ్ళే ఉంటారు. అది చూసి మనకి కూడా సాధన చేసేటువంటి బుద్ధే కలిగిద్ది. ఇప్పుడు కృష్ణమూర్తి గారి లాంటి వాళ్ళకి అలాంటి అవకాశం అనమాట. సత్యనారాయణ గురువు గారు సాధన చేసుకుంటూ వాళ్ళ గర్భవాసాన్ని జన్మించినటువంటి వారికి పుట్టిన కాడ నుంచి విడిగా ఉన్న వాళ్ళంతా వెతుక్కోవాలి. గురువు ఎక్కడా, ఎలాంటి స్థానం, ఏ మార్గం ద్వారా వెళ్ళాలని ఎన్నో ప్రయత్నాల తర్వాత కానీ ఒక సద్గురువు మనకి లభించరు. కానీ అలాంటి అవకాశం పనిలేదు జ్ఞానులకి. ఆ పుట్టుకే జ్ఞానుల ఇళ్ళల్లో. ఏతది దుర్లభతరం, ఇది అంత తేలిగ్గేం రాదు. ఎంతో సాధన ఉంటే మాత్రమే ఇలాంటి విశేషమైనటువంటి మహాత్ముల గర్భవాసాన జనించడం. వచ్చిన తర్వాత మళ్ళీ ఆలోచన కూడా జీవుడు పరబ్రహ్మంలో కలిసేదానికి మాత్రమే యోచన. ఒకవేళ మనం బయటికి వెళ్దామనుకున్నా కూడా ఆ మనసుకి ఏదో ఒక పూట మీ గురువు, మీ నాన్న గురువు గారు అయితే మీరేంది ఇలా ఉంటాం, అలాంటి విషయాలను మళ్ళీ మళ్తామన్నమాట.
అంటారు కమ్మ పండిత పుత్ర
అది కాక పరమసుంట ఎట్లానైతేనేమి మనకి రోజు ఎక్కడ ఏ వాతావరణం అలవాటైతే అదే విషయాలు వచ్చేస్తాయి అసలు సహజంగా. ఒక పాట ఉంటుంది, త్రాటి చెట్టు కడ నిలబడి పాలను త్రాగుచునుండుట తప్పండి, మిటమిటలాడెడి తోటారి గుణములకేటు చెప్పినను తప్పండి. తాటి చెట్టు కాడ కనుక పాలు తాగుతామన్నా కూడా పొరపాటు కూడా ఎవరు నమ్మడు. తాగేవాడు ఇంటికాడ తాగొచ్చుగా, తాటి చెట్టు కాడ ఎందుకు పాలు తాగుతున్నావా కళ్ళు తాగుతున్నావా? మనకేం పని లేదు, గుడికాడ కూర్చున్నాం, అసలు మనకు భజన చేద్దామని లేదు. ఇంకా విశేషం ఏంటంటే భజన చేసేటప్పుడు ఇక్కడ తాళాలు మోగుతూనే ఉంటాయి, డవలక్కులు మోగుతూనే ఉంటాయి, కూర్చున్నకు మాత్రం నిద్ర వచ్చింది. కానీ పక్కన వాళ్ళు ఏమంటారంటే రేత్రి పూటల్లా పెట్టిండ్రు అయ్యా మాకు నిద్రపోనీయకుండా చేసిండ్రు. దూరంగా ఉన్న వాళ్ళకే నిద్ర పట్టట్లేదంట, దగ్గరున్న వాళ్ళే పాపం లేపడానికి ఎన్ని ప్రయత్నాలు గురువు గారు.
కూర్చొని ఆయన నిద్రపోతున్నారు పైన.
కూర్చున్న వాళ్ళకేమో లేపడానికి ప్రయత్నాలు, దూరంగా ఉన్న వాళ్ళకి నిద్రపట్టక ప్రయత్నాలు. అందుకని ప్రసాదం తీసుకోవడానికి ఒకవేళ మన గుడికాడికి మనకి ఇష్టం లేదు, ఆ మంత్రాలు వినటం కూడా ఇష్టం లేదు, కానీ అక్కడ ఉన్న వాళ్ళకి ప్రసాదం పెడతా ఉంటారు, ఏం వద్దన్న తీసుకో గురువుగారి ప్రసాదం అయితే దొరికిద్ది అనుకుంటున్నావా? మనకి ఇష్టం లేకపోయినా కూడా ప్రసాదం అందిద్ది. తెలియకుండా ప్రసాదం తీసుకోవడం వల్ల ప్రసాదే సర్వ దుఃఖాన హానిరస్యోపజాయతే ప్రసన్న చేత సోహ్యాశు బుద్ధి పర్యవతిష్టతి. సర్వ దుఃఖాలు పోతాయట ప్రసాదం వల్ల. ఏ ప్రసాదం వల్ల? ఎలాగ భోజన ప్రసాదం వల్ల మాత్రం కాదు. భోజన ప్రసాదానికి దుఃఖాలు పోతే అందరూ పాపం భోజన ప్రసాదానికే వచ్చేవాళ్ళు. భోజన ప్రసాదానికి కాదు, ఇప్పటి నుంచి మనకి భోజనం అయిపోయిన కాడని చెప్పినటువంటి బోధ ప్రసాదం వల్ల. ఈ బోధ ప్రసాదం ఎప్పుడైతే అందుతా ఉన్నదో తెలియకుండా వచ్చే ప్రసాదే సర్వ దుఃఖాన హాని రస్యోపజాయతే. వాటిలో వచ్చేటటువంటి ప్రతి విషయాన్ని కూడా మన దాకా దుఃఖం చేరనివ్వదు. ఎందుకని? దుఃఖాలకు అతీతమైనటువంటి ఆత్మ జ్ఞానాన్ని మహాత్ముల బోధ ద్వారా మనకు అందజేస్తూనే ఉన్నారు కాబట్టి. దుఃఖం దేని ద్వారా వచ్చింది? జన్మ వచ్చింది. అసలు జన్మే లేకపోతే ఇలాగే చెప్పింది, మూడే దుఃఖాలు, జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం. ఈ మూడేటిల్లోనే ఎక్కువగా మానవుడు బాధపడేది. ఈ బాధలు కనుక వెళ్ళిపోతే ఇంకా ఆనందమే వచ్చేది. అసలు ఈ జన్మే లేకుండా పోవడానికి ప్రయత్నానికి ఈ బోధ అనేది కారణమై ఉన్నది. ఈ బోధ ఎప్పుడు మనసులో పడతా ఉంటే ఒకవేళ తీరని నష్టం ఒకటి వచ్చింది, ఎమ్మటే మనస్సు విచారించిద్ది. ఏంటి, పూర్వం హరిశ్చంద్రుడికి ఒక్క మాట కోసం ఆస్తి మొత్తం ఒకే రోజు పోయింది, బతకలేదా? కాటి కాపరయ్యిండు. కానీ భగవన్నామ స్మరణ వల్ల తన జీవితంలో మళ్ళీ 5 ఏళ్ళు తిరగకుండానే తన ఆస్తులు మొత్తం తనకు వచ్చాయి. మన పరిస్థితి మాత్రం అది కాదంటవా? గుడిసెల్లో ఉన్న వాళ్ళు బతుకుతుండ్రు, మనకేమైనా బతకడానికి ఏమైనా ఇబ్బంది వచ్చిద్దా అనే ధైర్యం వచ్చిద్ది. బోధ వల్ల ఏం జరిగిద్దంటే ముందు ధైర్యం. వ్యాధి వచ్చింది, కుష్ఠరోగం అయ్యి సుమతి భర్త పూర్తిగా చనిపోయే స్థితికి వచ్చి ఇంత చేసినటువంటి ఆయనకి సూర్యదేవుడితో సూర్యుడు తెల్లారేసరికి నీ భర్త చనిపోతాడని మాండవ్య మహాముని శాపం కూడా వచ్చింది. అయినా మహత్తరమైనటువంటి మంత్ర సాధన చేసినటువంటి సుమతికి ఎక్కడ ఉండి సూర్యుడిని ఆదేశించగలిగే శక్తి వచ్చింది.
అంటే యోగక్షేమం వహామ్యహం అని తన మాట. ప్రమాణం చేయమన్నాడు మళ్ళీ, ఊరికే కాదు. అర్జున, ఎవరైతే నా భజన చేస్తూ ఉంటారో నమే భక్త ప్రణశ్యతి. ఇది తానిచ్చిన మాట. సామాన్యుడు ఎవడైనా సరే ఒక కంపెనీ వాడు నీకేం పర్లేదురా, కంపెనీ కింద ఆయన, మళ్ళీ కంపెనీ ఆయన కూడా కాదు, CEO కింద మేనేజర్, నీకేం పర్లేదు దాంట్లో మేనేజర్ నేనే, నీకెందుకు ఇప్పిత్తాలే అనడు. వాడి మాట మీద నాకు నమ్మకం లేకుండా ఉంటుందా? 14 సార్లు చెబుతావు కంపెనీలో మేనేజర్ మావోడే, ఏమి ఇబ్బంది ఇప్పిస్తానులే. కంపెనీలో మేనేజరే ఇప్పిస్తానంటే ఎంత నమ్మకం ఉంటే ఈ కంపెనీ అన్నిటికీ ఓనర్ అయినటువంటి పరమాత్మ మీద నమ్మకం మాటకి ఇంకెంత విశ్వాసం. నిజంగా నమే భక్త ప్రణశ్యతి, నా భక్తుడు చెడడు. మనకెంత విశ్వాసం ఉండాలి? భక్తుడికి బాధలు వస్తాయి, మామూలు వాళ్ళకి బాధలు వస్తాయి, కానీ భక్తుడికి భగవంతుడి అండ ఉన్నది. మనకి రామదాస్ గారు ఒక మాట చెప్తారు, తక్కువేమి మనకు రాముడు ఒక్కడుండు వరకు. ఒక్కడున్నాడు మనకి కనుక, ఒక్కడున్నప్పుడు తక్కువ ఎందుకు ఉంటుంది? ఎక్కడున్నా కానీ మనకు అండగా పూర్తిగా తనే వస్తాడు. యోగక్షేమ వహామ్యం. దీన్ని నమ్మి ఎంతోమంది సాధనలు చేశారు. ఘోర తన రెండు చేతులు నరుక్కున్నాడు. నేనిచ్చాను మాట తనకి, నా శరీరంలో శక్తి ఉన్నంతకాలం కూడా నా భార్యలు నేను తాకను అని భగవంతుని మీద వాళ్ళు పెట్టినటువంటి మాటకి నానయ్యున్నా. ఇవాళ ఈ చేతులు వెళ్ళి పడ్డాయి అంటే ఇవి నా మాట వినలేదు, నా మాటని నేను ఇచ్చిన తరువాత ఉన్నటువంటి ఈ చేతులు నాకు ఉండాలనా అని తను ఒక్కడ చేయి నరుక్కుంటే ఆయన వచ్చింది ఆయన కోసం. అంటే యోగక్షేమం వహామ్యం అనే పదం కరెక్టే, వచ్చి తీరుతుంది, దాంట్లో అనుమానం ఏం లేదు. కానీ మనం ఉండాలనే. అప్పటిదాకా కూడా ముందు భగవంతుడి మీద నమ్మకం మనకు ఉండాలి. ఇలాంటి కథలు చిన్నప్పటి నుంచి వింటా ఉన్నాం. ఇంకా వేదన వచ్చిద్దా? లేచిన కాడి నుంచి ఏనాయే చెప్పేది. ఇంట్లో ఆ భక్తులు వచ్చారని ఈ భక్తులు వచ్చారని వాళ్ళకి సేవ చేయమని చెప్తూనే ఈ కథలు చెప్తూ ఉండే. ఇంకా ఏ పరిస్థితుల్లో అయినా దుఃఖం అనేది వీళ్ళ దరి చేరడానికి ఆలోచించిద్ది. ఎందుకని? హరినామ కథన దావానల జ్వాలచే కాలవే ఘోరాఘ కాననములు. ఆయన కథలు అనే అగ్ని కీలలో ఎగిసి పడుతూ ఉండేటువంటి సమయంలో మనలో ఉండేటువంటి ఘోరమైన పాపాలు, అఘము అంటే పాపం, ఘోరాగ కాననములు ఒకటి కాదు అడివంతున్నా సరే ఈ కథల ద్వారా వినడం ద్వారా శ్రవణం అనే శక్తికి లోపల ఉన్నటువంటి పాపాలు మొత్తం కూడా పటాపంచలైపోతాయి. ఇక మిగిలేది జ్ఞానం. జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్కురుతే తద. ఒక కర్మ కాదు, రెండు కర్మలు కాదు, పూర్వంది కాదు, ఎన్ని జన్మల నుంచి వచ్చినటువంటి పాపమైనా సరే జ్ఞానం అనే అగ్ని ముందు మొత్తం కాలిపోవాల్సిందే. ఇది భగవద్గీతలో మనకి పరమాత్మ అందించినటువంటి సందేశం. అందుకని యోగ స్థానంలో నిలిచేందుకు ఆ కులంలో ఉన్నటువంటి బుద్ధి ప్రకాశం చెంది మానవుడిలో అధికమైనటువంటి తేజస్సుని మనకి చేకూర్చి యోగ సాధనాపరుడయ్యేటువంటి తత్వానికి నిలకడ చేకూర్చగలిగిద్ది. దీనికి కారణం ఏంటి అంటే పూర్వంలో మనం చేసినటువంటి సాధనలే ఇప్పుడు మహాత్ముల గర్భవాసాన మనల్ని పుట్టించడం. మనకి నచికేతోపాఖ్యానాలు ఇవి ఎక్కువగా చెప్తారు. వాజశ్రవసుడు అనేటువంటి ఒక ఋషి యజ్ఞాలు చేస్తూ ఉండేటువంటి సమయంలో వాజశ్రేవసుని కొడుకు నచికేతుడు తనకి 5 సంవత్సరాలు ఉన్నటువంటి సమయంలో తండ్రి చెప్పేటువంటి వేదాలు, శాస్త్రాలు, వేదాలలో ఉన్నటువంటి అర్థాలు మొత్తం ఒక్కసారి నచికేతుడు ఒక పేరుంది, ఏంటి అంటే ఏకసంతాగ్రహి. ఏదైనా సరే ఒక్కసారి చాలు, రెండోసారి చెప్పే పని లేదు. ఇంక అది కంప్యూటర్లో కనుక మనం ఒక అక్షరాన్ని ఫీడ్ చేసి వదిలిపెడితే దానికి సెంటింగ్ ఇచ్చినటువంటి ఒక్క పాస్వర్డ్ని మనం కొడితే మొత్తం వచ్చింది అది. ఇంక దానికి పొద్దుగులు పని లేదు. మనమన్నా 2 1 2, 2 4, మళ్ళీ 3 రోజులు ఇప్పుడు 2 పోయిద్ది. కానీ కంప్యూటర్కి అది పోదు. అలానే కంప్యూటర్ మైండ్ అనమాట అయింది. ఒక్కసారి చెప్తే రెండోసారి చెప్పే పని లేదు. ఈ వాజశ్రవసుడు తినే యజ్ఞం చేస్తూ ఉన్నాడు, విశ్వజిత్ అనేటువంటి యాగాన్ని. దానికి విధానం ఏంటంటే ఉన్నటువంటి వాటన్నిటినీ సమర్పించాలి. మానవుడు వింటాడు, చేస్తాడు, కానీ బుద్ధి మార్చుకునే దాంట్లో అంత విశ్వాసం చూపించడు. నా అనేది ఏదో ఒక మూలన పట్టుకుంటూ ఉంటుంది. అలా ఆయన పాపం యజ్ఞం చేశాడు, ఋషుల్ని పిలిచాడు, ఆ అన్నదానాలు చేస్తున్నాడు. కానీ ఒక ఆలోచన ఉన్నది, తనకున్నటువంటి గోవుల సంపదని మొత్తాన్ని పంపిస్తే నా కొడుక్కేంది, నా కొడుకు బాగుండాలి, అందుకని యజ్ఞంలో సమర్పించే ఈ చెడ్డయి మొత్తం భక్తులకి, మంచి మొత్తం నాకు.
ఇలా పంచాలి అనుకుండు. కొడుకు అర్థమవుతుంది, ఎవరైతే యజ్ఞం చేసినటువంటి సమయంలో ఉత్తమమైనటువంటి దానాలు ఇవ్వకపోతే ఆ దానాలు ఇచ్చిన ఫలితం కాస్త పొయ్యి మళ్ళీ వాడు అధోగతి జన్మలు పొందాలి. ఇది తెలిసిన నచికేతుడు అయ్యో నానా ఇలాంటివి చేసి తన ముందు చెప్తే మళ్ళీ చిన్నపిల్లగాని చెప్తే ఆయన మళ్ళీ తీసేస్తాడేమోనని, ఇలా ఎందుకు, నీకు ఉన్నటువంటి వాటిలో మంచిగా ఇవ్వాలి కదా, నీకున్న సంపద మొత్తం దానం చేయాలి కాబట్టి నన్నెవరికి దానం చేస్తావు అన్నాడు. అరవకుండా పోరా, పిచ్చి మాటలు కాదని చెప్పిండు. రెండోసారి అడిగిండు, రెండోసారి చెప్పాల, మూడోసారి అడిగిండు, యముడికి ఇస్తున్నా పో అన్నాడు. తండ్రి మాట నిలబెట్టడం కోసం యమధర్మరాజు కాడికే ఈయన పోయిండు. యమధర్మరాజు గారు 3 రోజులు ఇంట్లో లేకపోవడం వల్ల మనకి అతిథిని ఎలా చూడాలి అని కూడా మనకి కఠోపనిషత్తు చెప్పింది. అతిథి ఒకవేళ మన ఇంటికి వస్తే అన్నం పెట్టకపోతే వాళ్ళు మనకి పడని వాళ్ళైనా సరే, మనకు తగాద పెట్టుకున్న శత్రువైనా సరే, మన ఇంటికి అర్థించడానికి వచ్చి సమయానికి వస్తే అన్నం తినమనడం ధర్మం. వాళ్ళ పనికి ఒప్పుకుంటే ఒప్పుకున్నాం, లేకపోతే లేదు, అది అంతా స్వతహా ఆ పరిస్థితిని బట్టి. కానీ వచ్చిన వ్యక్తికి మాత్రం అన్నం పెట్టాలి, వాడు ఎవడైనా సరే. సమయానికి ఆహారం సిద్ధమైన సమయానికి వాళ్ళు వస్తే అన్నం తినిపోమ్మనడం ధర్మం. అన్నం పెట్టకుండా పంపిస్తే ఇంటి అతిథి, ఇంటి యజమానికి శిక్ష వచ్చింది. 3 రోజులు అన్నం తినలా. యమధర్మరాజు ఆలోచించి 3 వరాలు ఇస్తా, 3 రోజులు నా ఇంట్లో పస్తు పండుకున్నందుకు ఆ 3 వరాలు కోరుకో అని చూపించాడు. 3 వరాల్లో ముందు నా తండ్రి ఒప్పుకోవాలి, రెండవది నచికేతాగ్ని, మూడవది ఈ శరీరంలో నుంచి వెళ్ళినటువంటి ఈ జీవుడు ఎక్కడికి వెళ్తే తిరిగి రాడు, వాడు అసలు ఎందుకు ప్రయాణం చేస్తుండు, ప్రయాణం చేసే సమయంలో వాడు ఏం తెలుసుకోవాలనేటువంటి ప్రశ్నలు వేసి మనకి కఠోపనిషత్ మొత్తం చెప్పడం జరిగింది. అంటే ఒక యోగి ఇంట్లో పుట్టినటువంటి వ్యక్తికి ఆ విషయాలు తెలిసిన తరువాత తండ్రి చేసేటువంటి వాడికి కూడా అడ్డం పడేటువంటి విషయం మనకు లోకంలో కానొస్తూ ఉంది. అటువంటి మహత్తరమైనటువంటి కుటుంబాలు దొరకడం కొన్ని జన్మల అదృష్టం. అటువంటి ఇళ్లలో మళ్ళీ సాధనని మొదలుపెట్టడం మనం చేసుకున్నటువంటి పూర్వ జన్మ అదృష్టం. అటువంటి ఇళ్లల్లో పుట్టి ఇటువంటి యోగ సాధనని ప్రారంభం చేసి 10 మందికి ఉన్నతమైనటువంటి విధానంగా మారడానికి తన జీవితాన్ని ఒక మార్గస్థాయిలో చూపిన కృష్ణమూర్తి గురువు గారికి, ఆ మార్గ సాధనలో ఉన్నటువంటి మీ అందరికీ నమస్కారం అందజేస్తూ ఓం తత్సత్.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.